ప్రజలు నియంతృత్వ పాలనకు చరమగీతం పలికి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకుని డిసెంబర్ ఏడు నాటికి ఏడాది పూర్తి కానున్న శుభ సందర్భంలో నవంబర్ పంతొమ్మిదిన హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో తలపెట్టిన ప్రజాపాలన విజయోత్సవ సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు, ప్రజలకు మంత్రి శ్రీమతి కొండా సురేఖ ప్రజలకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజా సంక్షేమానికి పునరంకితమవుతుందని మంత్రి సురేఖ అన్నారు. సంక్షేమం, అభివృద్ధి జోడెద్దులుగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పరుగులు పెడుతుందని, ప్రజల శ్రేయస్సు, వికాసమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు రాహుల్ గాంధీ, సోనియా గాంధీల నిర్దేశకత్వంలో ఇచ్చిన డిక్లరేషన్లు అమలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ సమర్థ కార్యాచరణతో ముందుకు సాగుతుందని మంత్రి సురేఖ తెలిపారు. విజయోత్సవ సభ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు సందేశాన్నిస్తారని మంత్రి సురేఖ స్పష్టం చేశారు.
విద్యుత్తు, ఐదు వందల రూపాయలకు సిలి సిలిండరు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు, పది లక్షలు రూపాయలు మరి ఆరోగ్యశ్రీ కింద మంజూరు చేయడమే కాకుండా రైతులకు రెండు లక్షల రుణమాఫీ, మరి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలను చేపడుతూ ఈ ప్రభుత్వం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఈరోజు పేదల సంక్షేమం కోసం మరి వెచ్చించడమే కాకుండా అనునిత్యం అభివృద్ధి కోసం పరితపిస్తూ ముందుకు పోతున్న సందర్భంలో మరి ముఖ్యమంత్రి గారు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజును మరి దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా వరంగల్లో మరి మహిళల సహకారత, సాధికారతను మరి ఉద్దేశించి మహిళలు ముందుకెళ్ళాలి, మహిళలు కోటీశ్వర్ అయినప్పుడే తెలంగాణలో ప్రతి కుటుంబం కూడా కోశి కోటీశ్వర్లు అవుతారు అనేటువంటి ఒక ఆలోచనతోటి మహిళలకు ఈరోజు కోట్లాది రూపాయలు రుణం ఇస్తూ వడ్డీ లేని